తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ రీసెంట్గా ఏ పెయ్యి అయితే ప్రాక్టీస్ సెషన్ కింద బలిచ్చేరు ఇచ్చేము అని అన్నారో ఆ పెయ్య ప్రాక్టీస్ సెషన్లో ఇచ్చినటువంటి పెయ్య కాదు, వాస్తవానికి నిజంగానే వాళ్ళు బలిచ్చేసారు అనేటువంటి వార్త నా వరకు రావడం అనేది జరిగింది. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు వందనాలు శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాం. మీ అందరి నిమిత్తమే నేను ప్రార్థన, మా సంఘం ప్రార్థన యథావిధిగా చేస్తూనే ఉన్నాం. ఏదైనప్పుడు కూడా ఈ రోజున మీ అందరి మధ్యకి అత్యవసర పరిస్థితుల్లో రావడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. కానీ అందులో మొట్టమొదటి కారణం మాత్రం మీ అందరితో వీలైనంత త్వరగా పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నానండి. గడిచినటువంటి టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో అనేటువంటిది విడుదల చేశాను. బలి అయిపోయింది అనేటువంటి ఒక థంబ్నెయిల్ తో ఒక వీడియో అనేటువంటిది రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఆ వీడియో సందేశం మధ్యకు వచ్చేసరికి అందరూ అనుకుంటున్నట్టుగా నిజమైనటువంటి ఎర్రపేయి కాదు, కానీ ఇది జస్ట్ డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్రని పెయ్యిని బలిచ్చేము, ఇది జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని చెప్పి యూదులు ఒక వార్తని సర్క్యులేట్ చేయడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇంచుమించుగా ఆ వీడియో చాలా Viral అయింది. అనేక మంది పాజిటివ్గా స్పందించారు. కొంతమంది ఉంటారు కదా సగం సగం తెలిసినటువంటి వ్యక్తులు, వాళ్ళు మాత్రం నెగిటివ్గానే స్పందించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళని ఏ విధంగా కూడా నేను కౌంటర్ ఇవ్వడం కానీ మళ్ళీ తిరిగి స్పందించడం కానీ నేను ఏ విధంగా కూడా చేయలేదు. అయితే కాలమే వాళ్ళకి సమయం, సమయమే వాళ్ళకి జవాబిస్తుంది, టైమే వాళ్ళకి జవాబిస్తుంది అని చెప్పి ఎదురు చూశాను. ఎదురు చూసినటువంటి ఆ ఎదురు చూపుకి మంచి జవాబే దొరికిందని నేనైతే అనుకుంటా ఉన్నానండి. ఎందుకనంటే ఆల్రెడీ ఆ వీడియోలో నేను చెప్పాను ఏమనంటే, ఇది డిస్క్వాలిఫై అయిపోయినటువంటి పెయ్య జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని వాళ్ళు అంటున్నారు, కానీ వాళ్ళని నమ్మడానికి వీలు లేదండి. నిజంగా బలిచ్చేసి ఇది జస్ట్ డిస్క్వాలిఫై అయినటువంటి ఎర్రని పెయ్యి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని కూడా మభ్యపరచడానికి కూడా అలా చెయ్యొచ్చు. యూదులు అనేటువంటి వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు, కాబట్టి అంత బేగా వాళ్ళ మాటలు నమ్మడానికి వీలు లేదు. ఏదో ఒక రోజున మందిర నిర్మాణం అంతా కూడా రెడీగా ఉన్నది, మందిరం ఇంకా మేము నిర్మించబోతున్నాం అనేటువంటి వార్తతో పాటుగా మనందరికీ షాక్ కూడా ఇవ్వచ్చు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చాలాసార్లు చేయడం జరిగింది. అదే జరిగిందని చెప్పి కొన్ని ఆధారాలు బయటపడ్డాయండి. గడిచినటువంటి సమయాల్లో, గడిచినటువంటి దినాల్లో ఏ ఎర్రని పెయ్యి అయితే ప్రాక్టీస్ సెషన్ కొరకు వధించాము అని చెప్పి యూదులు అన్నారో అది పూర్తిగా అవాస్తవమని, వాస్తవానికి నిజమైనటువంటి ఎర్రని పెయ్య నిజంగానే బలిచ్చేశారు అనేటువంటి వార్త నా వరకు అయితే రావడం జరిగిందండి. దానికి గల ఆధారాలు ఇంకా అనేక విషయాలు మీ అందరి ముందు కూడా నేను పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇందాక వీడియో స్టార్టింగ్లో ఒక ప్రేయర్ చూశారు కదా, వెస్టర్న్ వాల్ దగ్గర, ఇజ్రాయెల్ జెరూసలేం వెస్టర్న్ వాల్ దగ్గర యూదులు అందరూ కూడా సమకూడి అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేని కొరకు చేస్తున్నారు తెలుసా వాళ్ళ ప్రార్థనలు? తండ్రి దేవా, ఈ రోజున మాకు మందిరం లేక మేము బాధపడతా ఉన్నాం, మూడవ దేవాలయం కొరకు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం, ఈ దినం ఆసన్నమైంది, మూడవ దేవాలయ నిర్మాణం కొరకు మీరు గుప్పెలు తెరిచారు, వీలుని కల్పించారు, త్వరగా మూడవ దేవాలయం మాకు అనుగ్రహించబోతున్నందుకు మీకు వందనములయ్యా అని చెప్పి దేవాలయం కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థన, ఆ ప్రార్థన గడిచినటువంటి దినాల్లో జరిగింది. అయితే ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి వాళ్ళు అంటే ఈ మూడవ యెరూషలేము దేవాలయం యొక్క నిర్మాణం మీద అహర్నిశలో నిర్విరామంగా పనిచేసేటువంటి ఒక బృందం, ఆ బలిచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, ఆ యాజకులు కావచ్చు, అక్కడ ఉండవలసిన ఉపకరణాలు కావచ్చు, వాటి మీద నిరంతరమైన పరిశోధన, నిరంతరమైన ఆలోచన విధానంతో పనిచేసేటువంటి బృందమే టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి బృందం. ఆ బృందం రీసెంట్ ఫైవ్ డేస్ బ్యాక్ ఒక ఫోటోని విడుదల చేసిందండి. ఏంటి అంటే ఆ ఫోటో గడియారం, ఇలాంటి వాచ్ పెట్టుకున్నటువంటి ఒక ఫోటో అనేటువంటిది విడుదలైంది. ఆ వాచ్ విడుదలై ఆ ఫోటోతో పాటుగా వాళ్ళు ఏమైనా అక్కడ నోట్ చేశారంటే, ఆ temple is going to build, మూడవ దేవాలయం కట్టబోతున్నాము అనేటువంటి ఒక లైన్ రాయడం అనేటువంటిది కూడా జరిగింది. మీరు కానీ బాగా గమనిస్తే ఆ ఫోటోని ఇక్కడ యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను, మీరు గమనించండి. ఒకవేళ నాకు అనిపించిందే మీకు అనిపిస్తే అనిపించవచ్చు కనుక మీ మీ ఆలోచన కూడా వ్యక్తపరచండి కమెంట్ సెక్షన్లో, నేనేం ఫీల్ అవను. అయితే ఆ గడియారం ఫోటో యూదులు టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు విడుదల చేశారు. We are going to build the third temple అని చెప్పి గడియారం విడుదల చేశారు. ఆ గడియారం మీద ఉన్న ముళ్ళులు ఉన్నాయి చూడండి, ఆ ముళ్ళుని కానీ చూసారు అనుకోండి, పది గంట పదవ గంట అంటే టెన్ ఓ క్లాక్కి గంటల ముళ్ళు సూచిస్తూ ఉంది. ఇంకొక నిమిషాల ముళ్ళేమో ఇంచుమించుగా పది నిమిషాలు చూపిస్తుంది, పది పది నిమిషాలు అని చెప్పి. కింద సెకండ్స్ ముళ్ళు మాత్రం ఇరవై ఐదు సెకండ్ల దగ్గర ఆగింది. ఇరవై ఐదు సెకండ్ల దగ్గర అక్కడ ఆగడం అనేటువంటిది కూడా జరిగింది. అంటే పది పది నిమిషాలు ఇరవై ఐదు సెకండ్లు కింద టైం చూ డేట్ చూసారనుకోండి, ఆ గడియారంలో ఆ వాచ్లో ఇరవై ఏడు అనేటువంటి డేట్ కూడా అక్కడ కనబడుతూ ఉంది. అంటే దాన్ని బట్టి నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళు ఇచ్చేటువంటి ఒక న్యూస్ ఏంటంటే పది ఇరవై ఐదు, పది పది అంటే పది పది అంటే ఇరవై, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఏడవ తారీఖు పదో నెల. బహుశా ఆ న్యూస్ అనేటువంటిది ఖచ్చితంగా మనకు బయటికి అందరి బృందాలతో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందేమో నాకు అనిపించింది. అయితే ఈ ఫోటో విడుదల చేసినటువంటి ఫోర్ డేస్కి అదే టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు విడుదల చేసినటువంటి మరొక వార్త ఏంటో తెలుసా, మరొక విషయం ఏంటో తెలుసా? ఏ మూడు ఎర్రని పెయ్యలు అయితే బాగున్నాయి అని మేము చెప్పామో ఆ మూడు ఎర్రని పెయ్యలు కూడా డిస్క్వాలిఫై అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఏవైతే ఉన్నాయి మిగిలాయి అవి ఖచ్చితంగా బలికి ఉపయోగపడతాయి అని మనం అందరం అనుకున్నామో వాళ్ళు కూడా చెప్పారో ఆ పెయ్యలు కూడా బలికి నిరుపయోగంగా మారిపోయినాయి, డిస్క్వాలిఫై అయిపోయినటువంటి వార్త త్రీ డేస్ తర్వాత మళ్ళీ విడుదల చేశారు. మేము మూడో దేవాలయం కడుతున్నామని చెప్పి వాచ్ని వాచ్ ఫోటో అప్లోడ్ చేసిన ఫోర్ డేస్కి ఎందుకు పనిచేయకుండా మూడు పేర్లు కూడా అయిపోయినాయి అండి అని చెప్పి మళ్ళీ ప్రజలని అక్కడ ఉన్నటువంటి శత్రు దేశాల్ని తప్పు ద్రోవ పట్టించడానికి మరొక న్యూస్ విడుదల చేసినట్టుగా మనకు అనిపించింది. అయితే ఎప్పుడైతే ప్రాక్టీస్ సెషన్ కింద ఒక పెయ్యిని బలిచ్చారో, నేను వీడియో చేశానో, ఆ బలి ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా చాలామంది అనుకున్నారు. కానీ నేను చేసిన వీడియోలో మాత్రం నేను మాట్లాడిన మాట ఏంటంటే నమ్మడానికి వీలు లేదండి, నిజమైనటువంటి క్వాలిఫైడ్ పెయ్యనే బలిచ్చిన ఇచ్చేచిల్లో అలా మనల్ని దారి తప్పించడానికి శత్రువుల దగ్గర జ్ఞానంగా వ్యవహరించడానికి అలా చేసి ఉండొచ్చు అని కూడా నేను అన్నాను. అయితే దాని మీద చాలా నెగిటివ్ కమెంట్స్ వచ్చినాయి, ఫేక్ న్యూస్ని సర్క్యులేట్ చేస్తున్నారు, లేని వార్తలు పుట్టిస్తున్నారని చెప్పి చాలామంది మాట్లాడడం జరిగింది. నేను యూట్యూబర్ని కాదండి, నేను యూట్యూబర్ని కాదు, యూట్యూబ్ మీద ఆధారపడే వ్యక్తిని కాదు. వ్యూస్ కోసం, లైక్స్ కోసం, వ్యూవర్షిప్ కోసం, సబ్స్క్రిప్షన్స్ కోసం ప్రాకులు ఆడేటువంటి యూట్యూబర్ని కాదు. నేను సమాజంలో ఒక బలమైన సేవకుడిగా వాడబడుతున్నాను. ఖాళీ అనేటువంటిది ఉండదు, నిర్విరామంగా దేవుని పరిచయలో వాడబడుతున్నటువంటి వ్యక్తిని. ఏది మాట్లాడినా ఆచి తూచి ప్రతి మాటకి దేవునికి లెక్క చెప్పవలసినటువంటి అవసరత, అది కూడా సేవకులుగా మాకు రెండు తీర్పు ఉంది అనేటువంటి విషయాన్ని గమనించి మాట్లాడుతున్న వ్యక్తిని. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు అడిగారు కనుక అన్న మాకు ఏ అప్డేట్ వచ్చినా మా వరకు తెలియజేయండి అనేటువంటి ఒక ఆశ మీలో ఉన్నది అనేది నాకు తెలియజేశారు కనుక సమయం ఉన్నా లేకపోయినా అప్డేట్స్ అనేటువంటివి ఇస్తూ వెళ్ళిపోతున్నాను. అయితే రీసెంట్గా ఒక వీడియో అనేటువంటిది నా వరకు వచ్చిందండి. ఆల్రెడీ మన ఫాలోవర్ ఒకరు, నాకు తెలిసి నవీన్ అనుకుంటాను, నవీన్ అనేటువంటి ఒక సహోదరుడు కూడా నాకు నాకు వాట్సాప్ చేయడం జరిగింది. అయితే ఈ సహోదరుడు వాట్సాప్ చేయక ముందే ఇది నా వరకు వచ్చింది. ఫస్ట్ దాని ముందు రోజే నా వరకు వచ్చింది. కానీ నేను రియాక్ట్ అవ్వలేదు. ఎందుకు రియాక్ట్ అవ్వలేదంటే, ఏదన్నా రియాక్ట్ అవుతున్నా వెంటనే కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు కనుక టైం వచ్చినప్పుడే మాట్లాడదాంలే అని చెప్పి ఆగిపోయాను. కానీ తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ రీసెంట్గా ఏ పెయ్యి అయితే ప్రాక్టీస్ సెషన్ కింద బలిచ్చేరు ఇచ్చేము అని అన్నారో ఆ పెయ్య ప్రాక్టీస్ సెషన్లో ఇచ్చినటువంటి పెయ్య కాదు, వాస్తవానికి నిజంగానే వాళ్ళు బలిచ్చేసారు అనేటువంటి వార్త నా వరకు రావడం అనేది జరిగింది. నేను అనుకున్నట్టుగానే జరిగిందా లేకపోతే ఏం జరిగిందన్నది మీరే నాకు తెలియజేయాలి. వాస్తవానికి జూలై ఒకటవ తారీఖునే ఒలివుల కొండ మీద కాదు వేరొక ప్రాంతంలో ఆ బలి ఇవ్వడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది, అది కూడా నిజమైన బలి, అది ఏమి ప్రాక్టీస్ సెషన్ కాదు అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. అయితే ఆ విడుదల ఆ సెషన్ జరుగుతున్నప్పుడు, ఆ బలి జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి ద్వారాగా ఈ వీడియో అనేటువంటిది బయటికి రావడం అనేటువంటిది కూడా జరిగింది. మీరు కానీ గమనిస్తే, మీరు బాగా గమనించండి, ప్రాక్టీస్ సెషన్ జరుగుతుంది అనుకోండి, అక్కడ అన్ని high qualified high quality camera setup ఎందుకు? నేను ఇక్కడ ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి, ఫోటో నేను యాడ్ చేస్తున్నాను చూడండి. అందరి సమక్షంలో యూదులు కూడా ఉన్నారు అక్కడ, యూదులు పెద్దలు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళతో పాటుగా యూదులకు సంబంధించినటువంటి ఛానల్స్, యూదులకు సంబంధించినటువంటి ప్రత్యేక బృందాలు కూడా వీడియో క్యాప్చర్ చేస్తున్నారు. వీడియో క్యాప్చర్ చేస్తున్నటువంటి విజువల్ నేను అక్కడ పెట్టడం అనేది జరిగింది. అలాగే అది జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని అనుకుంటే, ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అనుకుంటే అంత బలగం ఎందుకు, అన్ని బృందాలు ఎందుకు? రెండవది. మూడవదిగా అది జస్ట్ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే అని అనుకుంటే ఆ బూడిద ఎందుకు ఉపయోగపడదు? వాస్తవానికి ఆ నల్ల వెంట్రుకలు కానీ తెల్ల వెంట్రుకలు కానీ ఇచ్చేటువంటి ఆ పశువు మీద కానీ కనబడితే అది వ్యర్థమైపోతుంది. కాబట్టి నిష్కలంకమైనటువంటి ఎర్రని పెయ్యి ఉండాలి, కాడి మొయ్యనిదై ఉండాలి, ఎర్రగా ఉండాలి. ఎర్రగా అంటే బ్రౌనిష్ షేడ్స్లో కూడా ఉండొచ్చు, కానీ బ్లాక్గా ఉండకూడదు, వైట్గా ఉండకూడదు. కానీ ఇప్పుడు ఆ ఇచ్చినటువంటి బలి ప్రాక్టీస్ సెషన్ అంటున్నారు. ఒకవేళ నిజంగానే ప్రాక్టీస్ సెషన్ అయితే ఆ బూడిద కూడా వేస్ట్ అయిపోద్ది కదా, ఎందుకు ఉపయోగపడదు కదా బూడిద. మరి ఆ బూడిదని ఎందుకు అక్కడ సేకరిస్తున్నారు? నేను ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. నా వరకు వచ్చినటువంటి ఆ వీడియోని మీకు కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఫుల్ వీడియో పెట్టడానికి అది అవకాశం ఉండదు కనుక ఎవరైనా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే అవకాశమును బట్టి ఫుల్ వీడియో మీ అందరికీ నేను షేర్ చేస్తాను. మొత్తం వీడియో మీ అందరికి కూడా షేర్ చేస్తాను. వాళ్ళ భార్య భర్తలు కలిసి అక్కడ అక్కడ చేసినటువంటి ఆ హెల్పింగ్ అంతా కూడా, ఆ పని అంతట్లో కూడా ఉన్నటువంటి భార్య భర్తలు, ఆ భార్య గారు కూడా భర్త గారు మొత్తానికి అనుకున్నది జరిగింది అన్నట్టుగా ఆ భుజం మీద చేయేసి కొంచెం బలపరచడం అనేటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ బూడిద ఎందుకండి? ఇప్పుడు ఎందుకు పనికిరానటువంటి ఆ పెరి పెయ్యని బయల బలిస్తే ఆ బూడిద ఎవరికి ఉపయోగపడుతుంది? కానీ అక్కడ ఉన్నటువంటి ఆ సామాగ్రితో బూడిదని సేకరిస్తున్నటువంటి ఒక విజువల్ బయటపడింది. మీరు గమనిస్తున్నారో లేదో మళ్ళీ చెప్తున్నాను చూడండి, యూదులు మామూలు కాదు, మహాజ్ఞానులు, అందులో దేవుని యొక్క స్వకీయ జనాంగం వాళ్ళు. ఇప్పటికే చాలాసార్లు మోసపోయారు, ఇప్పటికే చాలాసార్లు శత్రువులను బట్టి నష్టపోయినటువంటి వ్యక్తులు. కాబట్టి ఈసారి మేము అలా చెయ్యం. ఇప్పటికి రెండు సార్లు దేవాలయాలు కట్టాం మేము. రెండు సార్లు కట్టినటువంటి దేవాలయాలు కూడా నిష్ప్రయోజనకరంగా మారిపోయినాయి. కాబట్టి మేము కట్టేటువంటి మూడవ దేవాలయం బహిరంగంగా అందరికీ తెలియజేయవలసినటువంటి అవసరత లేదు, మా వరకు తెలిస్తే చాలు అనే ఆలోచనతో చాలా సీక్రెట్గానే ఆ మూడవ దేవాలయ నిర్మాణం అంతా కూడా జరిగిస్తున్నారు అనేది నిజం. ఎందుకంటే ఫస్ట్ రెండు సార్లు చేసిన తప్పు వాళ్ళు చేయరు. చుట్టుపక్కల ఉన్నటువంటి Gaza, పాలస్తీనా, వెస్ట్ బ్యాంక్ వీళ్ళందరినీ అక్కడి నుంచి వెకేట్ చేస్తున్నారు. చాలా వరకు సరిహద్దులు వీళ్ళ చేతుల్లోకి తెచ్చుకుంటున్నారు. తెచ్చుకున్న తర్వాత పూర్తిగా బయటికి తీసుకుని వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి యూదులు చాలా జ్ఞానయుక్తంగా చేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే ఇజ్రాయెల్లో జాబ్ పర్పస్ మీద, చదువుల పర్పస్ మీద పనులు చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది వీడియోస్ చేస్తుంటారు, తప్పేం కాదు. కానీ మేము ఇజ్రాయెల్లో ఉన్నాము, ఇజ్రాయెల్లో ఏది జరిగినా మాకు తెలియకుండా జరగదు అన్నట్టుగా మాట్లాడుతుంటారు కొంతమంది. ఇంక ఏది జరిగినా మాకు తెలిసిపోద్ది, మాకు తెలియంది ఏదీ లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. మొన్నే మొన్నే ఏడో తారీఖున ఆ ఇజ్రాయెల్లో కార్యక్రమం జరిగింది. ఏదన్నా చెప్పగలరా మీరు? నేను చెప్తాను నేను చెప్తాను కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో నేను ఉన్నాను అనుకోండి, హైదరాబాద్లో జరిగే విషయాలన్నీ నాకు తెలుసు అంటే ఎలా కుదురుతుంది? ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళందరికీ ఇజ్రాయెల్ విషయాలు తెలిసిపోతున్నట్టు ఎలా కుదురుతుంది? అలా కాదు కదా. చాలా వరకు సీక్రెట్ ఏజెన్సీస్ ఉంటాయి, వాటి ద్వారాగా కూడా బయటికి రాకుండా కొన్ని వార్తలు వాళ్ళ వరకు వాటిని చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఎవరిని విమర్శించాలని కాదు, వెంటనే విమర్శించడం అంత మంచిది కాదు. నేను కౌంటర్స్ అవ్వచ్చు, నేను నెగిటివ్గానే మీతో రియాక్ట్ అవ్వచ్చు, నేను అలా చేయను. కానీ ఒక మాట మాత్రం చెప్తున్నాను చూడండి, ముందు ముందు రోజుల్లో నేను చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరేటువంటి దినాలు ఆసన్నమైనప్పుడు చెవిగలవాడు ఖచ్చితంగా ఆ మాటలు జ్ఞాపకం చేసుకుని వినుగాక, అందులో సందేహం లేదు. దేవుడు నా ద్వారాగా మాట్లాడుతున్నాడు అనేటువంటి ఒక ఒక బలమైనటువంటి ఆధారాన్ని ఖచ్చితంగా దేవుడు ముందు రోజుల్లో చూపించబోతున్నాడు. Aliens గురించి మాట్లాడితే ఆ దైవ దర్శనాన్ని కూడా తప్పుగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారే ఈ రోజున. ఆ దర్శనము కూడా ఎక్కడా నిరర్ధకం కాలేదని, చెప్పిన ప్రతి మాట కూడా నెరవేరేటువంటి దినాలు దగ్గరలో ఆసన్నం అవుతున్నాయని దేవుని మనిషిగా, దేవుని సేవకుడిగా మీ అందరికీ కూడా ముందుగానే తెలియపరుస్తున్నాను. ఏ మూడు విషయాలు చెప్పాను. నాలుగవదిగా మీరు గమనిస్తే ఈ ఎర్రని పెయ్యిని బలిచ్చేటువంటి సమయంలో ఎర్రని పెయ్యి ఒకటే ఉంటే సరిపోదు.
ఎర్రని నూలుపోగు కావాలి, అంటే ఎర్రటి తాడు కావాలి. అది కూడా వాళ్ళు ఎప్పుడో రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, కొహెన్స్ వాళ్ళందరూ రెడీ చేస్తారు. దానితో పాటుగా హిస్సోపు కావాలి. ఎప్పుడైతే ఎర్రని పెయ్య అక్కడ భస్మం అయిపోతుందో, కాలిపోతుందో, ఆ కాలిపోతున్నటువంటి ఆ సమయంలో ఈ ఎర్రని నూలుపోగును వేయాలి. ఎర్రని నూలుపోగుతో పాటుగా హిస్సోపు అనేటువంటి ఒక చెట్టు కొమ్మను కూడా వేయాలి కదా. అది వేస్తేనే ఆ బూడిద పనిచేస్తుంది. ఆ బూడిద ఆ శుద్ధ జలంలో కలిపిన తర్వాత ఆ మందిర ఆ ఉపకరణాలు అక్కడ ఉన్న యాజకుల మీద ప్రోక్షింపబడుతుంది. కాబట్టి అక్కడ మీరు గమనిస్తే నేను ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. హిస్సోపు అనేటువంటి ఒక కాడ కూడా, ఒక చెట్టు కొమ్మ కూడా అక్కడ కనబడతా ఉంది. దాన్ని ప్రత్యేకంగా ఫోటో వెంటనే స్కిప్ చేయడం జరిగింది. అది హిస్సోపు కాడ. ఇప్పుడు అది ప్రాక్టీస్ సెషన్ అనుకోండి, అది జస్ట్ ప్రాక్టీస్ మాత్రమే అని అనుకుందాం కొంచెంసేపు అనుకుందాం కొంచెంసేపు. హిస్సోపుతో పని ఏముందండి? హిస్సోపు అనేటువంటిది అక్కడ హిస్సోపు కొమ్మలు తీసుకురావాల్సినంత పనే ఉంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను అనుకుంటాం అని కాదు, కానీ ఈ నాకు వచ్చినటువంటి ఈ వీడియోని బట్టి, ఆధారాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఒకప్పుడు అయిపోయినటువంటి ప్రాక్టీస్ బలి అబద్ధము. వాస్తవానికి ఆ ప్రాక్టీస్ బలే నిజమైన ఎర్రని పెయ్యని బలిచ్చారు అనేది వాస్తవము అనేటువంటి విషయంలోకి నేను రావడం జరిగింది. అంటే నేను రావడం అంటే నాకున్న ఆధారాలను బట్టి, నా వరకు వచ్చినటువంటి వీడియోలను బట్టి, నాకు వచ్చినటువంటి అప్డేట్స్ని బట్టి నేను ఈ విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. కాబట్టి మనం అందరం అనుకుంటున్నట్టుగా బహిరంగంగా అందరి సమక్షంలో చాలా గంభీరంగా చేసేది కాదు, చాలా జ్ఞానయుక్తంగా చేస్తున్నారు. రాగల రోజుల్లో మీకు మా మెస్సయ్య ఎవరో కాదు అని ఒక వ్యక్తిని కూడా వాళ్ళు పరిచయం చేస్తారు. మీరు చూస్తూ ఉండండి. అన్నిటికీ మించి శత్రు దేశాల వెకేషన్ అంతా కూడా చాలా ప్లాన్గా జరుగుతూ ఉంది. Gaza ఎవాక్యుయేషన్ వెనకాల కూడా చాలా లేఖనాధారాలు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ముందు ముందు రోజుల్లో నెరవేరబోతున్నాయి. వాటన్నిటి మీద కూడా నేను ప్రత్యేకమైనటువంటి అప్డేట్ అయితే నేను ఇవ్వబోతా ఉన్నాను కనుక వేచి ఉండండి. అంటే నేను ఎవరినో భయపెట్టడానికి, ఎవరినో కంగారు పెట్టడానికి, ఎవరినో తప్పు పట్టడానికి నేను ఈ విధంగా మాట్లాడట్లేదు. కానీ వాళ్ళు చాలా సీక్రెట్గా చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మాత్రం నేను మీ అందరికీ కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నానండి. నేను ఖచ్చితంగా చెప్పగలనండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మూడవ దేవాలయం కట్టడానికి చాలా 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 ఆసక్తితో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. Trump ఉన్నప్పుడే జరగాలనేటువంటి ఆలోచనలో కూడా వాళ్ళు వెళ్తూ ఉన్నారు కనుక మనం చాలా జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను మాట, మూడవ దేవాలయానికి దేవుని రాకడికి సంబంధం లేదు అని మాత్రం అనకండి దయచేసి.
దయచేసి వాక్యం ఎరిగినటువంటి ఏ ఒక్కడో కూడా యెరూషలేము మూడో దేవాలయానికి దేవుని రాకడికి సంబంధం లేదు అనే మాట మాట్లాడలేడు. మన శరీరాలు ఆల్రెడీ దేవాలయాలుగా క్రీస్తు కట్టారు, కానీ వాళ్ళు మతాచారాల్లో ఉన్నారు కనుక ఆ దేవాలయం కూడా కావాలి. ఆ దేవాలయం కట్టబడాలి. కట్టబడిన తర్వాత క్రీస్తు విరోధి వచ్చి కూర్చోవాలి. నిషిద్ధమైనటువంటి హేయ వస్తువుని పెట్టాలి. పెట్టాలి అంటే ఖచ్చితంగా అక్కడ దేవాలయం ఉండాలి కదా. ఇప్పుడు దేవాలయం లేకుండా బలిని నైవేద్యాన్ని ఎలాగ ఆపేస్తాడండి వచ్చి ఆ క్రీస్తు విరోధి అనేవాడు? ఎక్కడ జరుగుతుంది బలి నైవేద్యం? మందిరం ఉంటే కదా జరిగేది. అవన్నీ ఒకసారి ఆలోచించండి. ఏదో మనకు అనిపించింది, నాకు వాక్యం తెలుసు, ఎవరో చెప్పింది నేసి, అది కాదు. నేను చెప్పింది కూడా మీరు నమ్మాలి అని నేను అనట్లేదు. నేను చెప్పింది కరెక్టా కాదా, వాక్యం నేను చెప్పేదాన్ని సమ్మతిస్తుందా లేదా, అంగీకరిస్తుందా లేదని వాక్యాన్ని కూడా ఒకసారి పరిశీలించండి. అంతేగాని ఎవరో యూట్యూబర్ చెప్పారు, ఎవరో చెప్పారు అని కాదండి. వాక్యం ఏం చెప్తుందో ఆలోచిద్దాం, వాక్యం ఏం మాట్లాడుతుందో ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, ఎన్నిసార్లైనా చెప్పగలను, నా కడ ఊపిరిపోయేంత వరకు నేను చెప్పే ఏకైక మాట, దేవుని రాకడ సమీపంగా ఉంది, దేవుని రాకడ సమీపంగా ఉంది, మనం ఉన్నది అంత్య దినాలలో ఉన్నాము. నిస్సందేహంగా చెప్పగలను. నేను ఏ చోటకు మీటింగ్కి వెళ్ళినా సరే చెప్పేటువంటి ఒకే ఒక్క మాట, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, సిద్ధపడండి. ఈ మూడు లేకుండా నేను ఎక్కడా కూడా ఏ మీటింగ్కి వెళ్ళినా వాక్యం పూర్తి చేసుకోను. నేను ఉదయం నిద్రలో నుంచి లేవడం మొదలు మొట్టమొదటి ప్రార్థన, ప్రభువా మీరు రాకడికి సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచగలిగే పాత్రగా ఉండాలి. పడుకునే ముందు ఆఖరి ప్రార్థన, నాయన మీరు రాకడ సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచగలిగే మహా గొప్ప పాత్రగా నేను వాడబడాలి. ఈ ఇదే ఈ ఒక్క ప్రార్థన, ఈ ఒక్క ఆశతో నేను దేవుడి దగ్గర నిరంతరమైన విజ్ఞాపన చేస్తూ ఉంటాను. దాన్ని బట్టి నేను చాలా ప్రతిఫలం కూడా పొందుకుంటున్నాను, దేవుని నుంచి ప్రతిఫలం. అలాగే నా కష్టం ప్రయాస వ్యర్థం కావట్లేదు. అనేక మంది రక్షణ పొందుకుంటున్నారు, అనేక మంది మారు మనసు పొందుకుంటున్నారు. అవన్నీ కూడా సజీవమైన సాక్ష్యాలు కమెంట్స్లో మీరు చూడండి ఒకసారి. దేవుని రాకడ సమీపిస్తుంది కాబట్టి సిద్ధపడాలని నేను అనట్లేదు. అంత్య దినాల్లో ఉన్నాం గనుక ఏ దినమున ఏది సంభవించినో మనకు తెలియదు గనుక మనం సిద్ధపడి బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండాలి అనే ఏకైక ఆలోచనతో నేను ముందుకు వెళ్ళడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఏదో తెలియకుండా వచ్చిన వ్యక్తిని కాదండి, దేవుని యొక్క పిలుపు మేరకు వచ్చిన వ్యక్తిని, దేవుని రమ్మంటే వచ్చిన వ్యక్తిని. నాకు అందరికంటే ఎక్కువ తెలుసని ఏ రోజు నేను మాట్లాడను. అందరికంటే కూడా చిన్నవాడిని, అందరితో పోల్చుకుంటే ఏమీ తెలియని వాడిని, ఎందుకు పనికిరాని లోకస్తుడైన నన్ను పిలుచుకున్న నా దేవుడు గొప్పోడు తప్ప నేను ఎంత మాత్రం కూడా గొప్పోడిని కాదండి. నిరంతరము దేవుని సన్నిధిలో మోకరించేటువంటి వ్యక్తిని. కాబట్టి నన్ను అంటున్న వాళ్ళని గురించి, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్న వాళ్ళని గురించి నేనేం బాధపడట్లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు మనం ఏ పాస్టర్ గారినైనా ఏ సేవకుడినైనా సరే దూషిస్తున్నా, విమర్శిస్తున్నా దానివల్ల వచ్చే పర్యవసానం మంచిది కాదని నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు విమర్శించినటువంటి సేవకుడు నిజంగానే చెడ్డవాడు, నిజంగానే ఫేకీ ఫెల్లో, నిజంగానే క్రీస్తు పిలుపు లేనటువంటి వ్యక్తి అనుకో, అది వేరే విషయం. కానీ నిజంగానే దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి సేవకులైతే, నా గురించి నా మాట్లాడట్లే, చాలామంది సేవకుల్ని చాలా రకాలుగా కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. ఒకవేళ నిజంగా ఏర్పాటులో ఉన్న సేవకులైతే వచ్చేటువంటి పర్యవసానం ఎంత భయంకరంగా ఉంటుంది. దేవుడు తీర్పు తీరుస్తాను అన్నాడు కదా, ప్రతి మాటకి లెక్క చెప్పవలసినటువంటి దినం ఉందని చెప్పి వాక్యం సెలవిస్తుంది కదా. మనకెందుకు కంగారు? అది కరెక్ట్ అనిపిస్తే మనం ముందుకు వెళ్దాం, కరెక్ట్ కాదనుకుంటే దాన్ని లైట్ తీసుకుందాం, అంతే తప్ప సరదాగా వచ్చిన వ్యక్తిని కాదండి నేను. ఇలాగ నేను గొప్ప చేసుకుంటున్నా చేసుకుంటున్నానని అనుకోకండి. నా మోకాళ్ళు చెప్తే దేవునితో నాకున్న సంబంధం, దేవునితో నాకు ఉన్నటువంటి సహవాసం, నా ముఖం మీద ఉన్నటువంటి చర్మపు రంగుకి నా మోకాళ్ళకి సంబంధం ఉండదు, సంబంధం ఉండదు. దేవుని పిలుపు మేరకు వచ్చాను, దేవుని కొరకు కష్టపడుతున్నాను, అనేక మందిని రక్షించాలనే ఏకైక ఆలోచనతో వచ్చాను. చెప్తున్నాను, చెప్పాల్సినంత చెప్తున్నాను, ప్రయాసపడవలసిన దానికంటే ఎక్కువ ప్రయాసపడుతున్నాను. కొన్ని ఆత్మలైనా రక్షించబడతాయనే ఏకైక ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నాను. ఏదైనా సరే బలైపోయింది అనేటువంటి ఒక వీడియో అయితే మాత్రం నా వరకు అయితే వచ్చింది. వాస్తవానికి అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగిందా జరగలేదా జరగలేదా అనేది కొన్ని రోజులు మనం వెయిట్ చేస్తే ఖచ్చితంగా అవి కూడా బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక సిద్ధపడండి, మారు మనసు పొందుకోండి. అన్నిటికీ మించిన గొప్ప రక్షణతో మీరు అందరూ కూడా అలంకరించబడాలని నేను కోరుకుంటున్నాను. God bless you, God bless you all, God bless God bless the entire world, God bless the India, God bless our Jerusalem, Israel. Amen, amen.